ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఉదయం టిఫిన్ చేసి పూజ చేయవచ్చా? దీపారాధన నియమాలు. మా వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మన హిందూ సంప్రదాయాల ప్రకారం ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసి చక్కగా తలస్నానం చేసి దీపారాధన చేస్తూ ఉంటారు. ఇలా దీపారాధన చేయడం వల్ల మన కుటుంబానికి ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో నిండి ఉంటుంది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం చాలామంది దీపారాధన చేస్తూ ఉంటారు. రోజు పూజ చేయలేని వారు కనీసం వారంలో ఒక రోజైనా దీపారాధన చేస్తూ ఉంటారు. ఏ రోజైనా ఏ సమయంలో అయినా అన్ని వేళలా పూజ చేసుకోవచ్చు. దీపారాధనను ఉదయం 6 గంటలకు చేయాలని కొందరు భావిస్తుంటారు. మరికొందరు 10 గంటల లోపే పూర్తి చేయాలని అంటున్నారు. మిట్ట మధ్యాహ్నం మాత్రం పూజ చేయకూడదు. ఎందుకంటే మిట్ట మధ్యాహ్నం సమయంలో కేవలం పితృదేవతలకు మాత్రమే పూజించాలి. మధ్యాహ్నం సమయంలో దైవాన్ని పూజించడం మంచిది కాదు. మరికొంతమంది ఆహారం తినకుండా పూజ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని అనుకుంటూ కనీసం టీ కూడా తాగకుండా స్నానం చేసి పూజ చేసిన తర్వాత టీ, కాఫీ, టిఫిన్ చేయడం చేస్తుంటారు. నిజంగానే ఉదయం టిఫిన్ చేసి పూజ చేయకూడదా అనే సందేహం చాలామందికి కలుగుతుంది. అదే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఎన్నో రకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. మధుమేహం, డయాబెటీస్ వంటి వ్యాధులు ప్రతి ఒక్కరిని వెంటాడుతున్నాయి. అలాంటి సమస్యలతో బాధపడేవారు ఉదయం టిఫిన్ చేసిన తర్వాత చక్కగా స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ఇందులో ఏ విధమైన సందేహం అయితే లేదు. మీరు టిఫిన్ చేసిన తర్వాత పూజ చేయవచ్చు. పూజ చేయడానికి ముందు స్నానం చేయడం లేదా కనీసం చేతులు కాళ్ళు కడుక్కోవడం మరియు శుభ్రమైన దుస్తులు ధరించడం ముఖ్యం. మీరు టిఫిన్ చేసిన తర్వాత కొంచెం సమయం ఆగి శరీరం తేలికగా అనిపించిన తర్వాత పూజ ప్రారంభించవచ్చు. భోజనం చేసిన వెంటనే పూజ చేయడం కంటే కొంచెం విరామం తీసుకోవడం మంచిది. ముఖ్యమైన విషయం ఏమిటంటే మీ మనసు భక్తితో నిండి ఉండాలి మరియు మీరు చేసే పూజలో శ్రద్ధ పెట్టాలి. మీరు ఏ సమయంలో పూజ చేసినా మీ విశ్వాసం మరియు అర్పణ ముఖ్యం. టిఫిన్ చేసిన వెంటనే శరీరం జీర్ణక్రియలో నిమగ్నమై ఉంటుంది. ఈ సమయంలో ఏకాగ్రత కుదరకపోవచ్చు. అందువల్ల భోజనం చేసిన కనీసం 30 నిమిషాల నుండి 1 గంట తర్వాత పూజ చేయడం మంచిదని పండితులు చెప్తున్నారు. ఇది శరీరం మరియు మనసు ప్రశాంతంగా ఉండటానికి సహాయపడుతుంది. పూజ అనేది ఒక పవిత్రమైన కర్మ.
శరీరం మరియు మనసు శుద్ధిగా ఉంటేనే ఆ కర్మ యొక్క ఫలితం సంపూర్ణంగా ఉంటుంది. భోజనం చేసిన వెంటనే శరీరం కొంత బరువుగా మరియు నిద్రమత్తుగా ఉండే అవకాశం ఉంది. అటువంటి స్థితిలో పూజ చేయడం వల్ల పూర్తి శ్రద్ధ కుదరకపోవచ్చు. మీరు ఎప్పుడు పూజ చేసినా మీ శరీరం మరియు పూజా స్థలం శుభ్రంగా ఉండాలి. టిఫిన్ చేసిన తర్వాత చేతులు, కాళ్ళు మరియు నోరు శుభ్రంగా కడుక్కోవడం చాలా ముఖ్యం. మీరు ఏ సమయంలో పూజ చేసినా మీ మనసులో భక్తి మరియు శ్రద్ధ ఉండాలి. ఏకాగ్రతతో మరియు ప్రేమతో చేసిన పూజ ఫలితాన్ని ఇస్తుంది. అయితే భోజనం చేసిన వెంటనే కాకుండా కొంచెం సమయం విరామం తీసుకొని శుచిగా ఉండి ఏకాగ్రతతో పూజ చేయడం ఉత్తమం. ముఖ్యంగా మీ భక్తి మరియు విశ్వాసమే ప్రధానం. ఎటువంటి తప్పు లేదని పండితులు చెప్తున్నారు. వాస్తు ప్రకారం ఇంట్లోని పూజ గదిలో వినాయకుని దేవుని ఫోటోలు ఒకటి కంటే ఎక్కువగా ఉండకూడదు, గుర్తుంచుకోండి. దీనివల్ల మీ ఇంటి శుభకార్యాలలో ఆటంకాలు ఏర్పడతాయి. పూజ గదిలో అక్షింతలు ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. అలాగే మీకు వీలైనంత పసుపు కొమ్ములను కూడా పూజ గదిలో ఉంచుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. మనం చేసే పూజలకు నైవేద్యానికి చాలా పవిత్రత ఉంటుంది. నైవేద్యం అంటేనే మనం శక్తి కొలది దేవుడికి భక్తిపూర్వకంగా సమర్పించేది. దేవుడికి ఏ నైవేద్యాలు పెడితే మంచి ఫలితం ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం పూజ చేసేవాళ్ళు లక్ష్మీదేవికి పాలతో చేసిన పదార్థాలను నైవేద్యంగా పెట్టి గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తద్వారా మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. దేవుడు ప్రతి శుక్రవారం నాడు తులసి పూజ చేస్తే ఐశ్వర్యవంతురాలవుతారని, ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. దేవునికి వేడిగా ఉన్న పదార్థాలను నైవేద్యంగా పెడితే మహాపాపం అవుతుంది. అలా అని చల్లని పదార్థాలు కూడా నైవేద్యముగా పెట్టకూడదు. గోరువెచ్చని పదార్థాలను మాత్రమే దేవునికి నైవేద్యంగా పెట్టాలి. నైవేద్యం పెట్టేటప్పుడు మధ్యలో నీళ్లను జల్లుతూ ఉండాలి. అరటి పండ్లను దేవుళ్లకు నైవేద్యంగా పెడితే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు, అప్పుల బాధలు తొలగిపోతాయి. పటిక బెల్లం దేవునికి నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. యాపిల్ పండ్లను నైవేద్యంగా పెడితే శ్రీమంతుడు అవుతారని విష్ణు పురాణంలో తెలిపారు. సమాజంలో రాజగౌరవం ప్రాప్తించి గౌరవ ప్రతిష్టలు పొందుతారని విష్ణు పురాణంలో పేర్కొన్నారు. ఇంట్లో పూజ చేసిన తర్వాత కొబ్బరికాయను కొట్టి దేవునికి నైవేద్యంగా పెడితే మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. మామిడి పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే ఇల్లు కట్టుకునే వారికి గృహ నిర్మాణ సమస్యలు ఉండవు. బకాయిలు చెల్లించడానికి రావాల్సిన సకాలంలో వస్తుంది. సపోటా పండుని నైవేద్యంగా పెడితే వివాహం సంబంధాలు ఖాయమవుతాయి. వివాహం కాని వారికి తొందరగా వివాహం నిశ్చయమవుతుంది. మీరు చేసే పూజలో జామ పండును నైవేద్యంగా పెడితే మీరు చేసే ప్రతి పనిలు అడ్డంకులు లేకుండా ఉంటాయి. అలాగే పొట్టకు సంబంధించిన అనారోగ్య సమస్యలు నయమవుతాయట. మన హిందూ మతంలో పువ్వులకు ఎంతో ప్రత్యేకత ఉంటుంది. పూలు లేకుండా పూజ పూర్తి కాదు. అయితే మనం చేసే పూజలు అన్ని రకాల పువ్వులు వాడేందుకు అనువుగా ఉండవని జ్యోతిష పండితులు చెప్తున్నారు. బంతి పూలను పూజలకు అస్సలు వాడకూడదు. చాలామంది చెప్తున్న మాట దీనికి కారణం ఏమిటంటే ఈ పువ్వు ఎక్కువగా ఆకర్షిస్తుంది. అందుకే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయని కారణములతో బంతి పూలను పూజకు ఉపయోగించరట. వాసన లేని పూలను, అదేవిధంగా ఘాటైన వాసన కలిగిన పువ్వులను కూడా దేవునికి సమర్పించకూడదు. నీళ్లతో కడిగిన పువ్వులను కూడా పూజకు ఉపయోగించకూడదని పండితులు చెప్తున్నారు. కింద పడిన పువ్వులను దేవునికి పెట్టకూడదు. కేవలం పారిజాత పుష్పాలు తప్ప ఏ పూలు కింద పడినా దేవునికి పూజలో వాడకూడదు. ఎప్పుడు తాజాగా ఉన్న పూలతో దేవునికి పూజ చేయాలి. దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులు వేయకుండా తెరిచి ఉంచాలి. నిత్యం పూజలు చేసేవారు ఖచ్చితంగా తలస్నానం చేయాలని ఏమీ లేదు. స్త్రీల పాపిడి మీద గంగమ్మ తల్లి నివాసమే ఉంటుంది. కాబట్టి స్త్రీలు పాపిడి మీద కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ చేస్తే మంచిది. ప్రతి శుక్రవారం పచ్చగా ఉన్న గడపని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరి సంపదలను తీసుకొస్తుంది. శనివారం రోజున మాత్రం పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. పూజ గదిలో విరిగిపోయిన విగ్రహాలు పెట్టుకోకూడదు. వీటి వల్ల పూజకు వచ్చే ఫలితాలు రావు. పూజ సమయంలో దీపం కొండెక్కితే చాలామంది అపశకునంగా పరిగణిస్తారు. పూజ సమయంలో దీపం కొండెక్కితే ఓం నమ శివాయ అని అంటూ వెలిగించాలి. ప్రతి శుక్రవారం రోజు ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసి రెండు గాజులను లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేసిన తర్వాత గాజులను స్త్రీలు ధరిస్తే దీర్ఘ సుమంగళిగా ఉంటారు. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ప్రతి శుక్రవారం రోజు గాజులు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి సిరి సంపదలను ప్రసాదిస్తుంది. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.